చిత్తూరు జిల్లా పెద్దపంజాని మండలం బట్టంతొట్టి సర్వే నంబర్ ఐదు వందలు బై రెండు బి నందు నాలుగు పాయింట్ రెండు ఎనిమిది సెంట్ల భూమిని రెండు వేల పన్నెండులో ఉత్తరాది హరిప్రసాద్ స్థానిక బసాపురంకు చెందిన భజంత్రి జమున వద్ద కొనుగోలు చేశాడు. అయితే ఈ మధ్య కాలంలో శ్రీరాంపురంకు చెందిన బెల్లం వెంకటరమణ, అతని తమ్ముడు బోర్వెల్ శివ, మాల మహానాడు మంజునాథులు కలిసి సదరు భూమి వెంకటరామయ్యదని ఉత్తరాది హరిప్రసాద్ అతని భార్య ఉత్తరాది గీతపై దాడి చేశారని పది నవంబర్ ఇరవై ఇరవై నాలుగున పెద్ద పంజాని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా పట్టించుకోలేదని పదమూడున నవంబర్ ఉత్తరాది హరిప్రసాద్ పలమనేరు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఇచ్చాడని, పద్నాలుగు గురువారం ఉదయం మార్నింగ్ వాక్ కు వెళ్లి వస్తున్న ఉత్తరాది హరిప్రసాద్ పై దాడి చేసి కత్తులతో పొడిచారు. ప్రస్తుతం ఆయన పుంగనూరు ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న నేపథ్యంలో విహారీ టీవీ ఉమ్మడి చిత్తూరు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ రామాంజనేయులు ముఖాముఖి.
టు విహారీ న్యూస్. నేను ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిని, నేను రామాంజనేయులు. మీరు చూసినట్లయితే మన పుంగనూరు ఏరి పుంగనూరు హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చౌడేపల్లి మండలం చారాలకు చెందిన హరిప్రసాద్ అని అతను వచ్చి చౌడేపల్లిలో జర్నలిస్ట్గా పనిచేస్తున్నాడు. అతను అతనుకు పెద్దపంజాణి మండలం బటందొడ్డి రామాపురం దగ్గర బసాపురం దగ్గర అతనికి ల్యాండ్ రెండు వేల పన్నెండు రెండు వేల పన్నెండులో అతనికి ప్రభుత్వం పట్టా మంజూరు చేయడం జరిగింది. అదే వాళ్ళ భార్య పైన గీతమ్మ అనే ఆమె పైన పట్టా మంజూరు చేశారు. ఈ విషయంగా రెవెన్యూ పంజాని రెవెన్యూ అధికారులు కానీ మండల సబ్ ఇన్స్పెక్టర్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కానీ ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కానీ పట్టించుకోవడం చెప్పేసి బాధితుడు మూడు రోజుల క్రితం పలమనేరు ప్రెస్ క్లబ్లో పలమనేరు ప్రెస్ క్లబ్లో ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత రెండో రోజు ఏకుజామునే బటన్ బటన్దొడ్డి గ్రామానికి బటన్దొడ్డి గ్రామానికి చెందిన బెల్లం వెంకటరమణ అతను వేకుజాము చారాల గ్రామానికి వెళ్ళి వేకుజామనే ఆయన అనుచరులతో పోయి హరిప్రసాద్ అనే జర్నలిస్టు పైన హత్యా ప్రయత్నం చేశారు. హత్యా ప్రయత్నం చేసిన తర్వాత ఆయనకి గాయాలయ్యాయి. ఆ తర్వాత నిన్న ఉదయం ఉదయం వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి పుంగనూరు హాస్పిటల్కు తీసుకురావడం జరిగింది. ఆయన పరిస్థితి కూడా పర్వాలేదు. అయినా కానీ ఇక్కడ రెవెన్యూ అధికారులు కానీ చౌడేపల్లి స్టేషన్లో కూడా సమాచారం ఇచ్చినా కానీ ఇంతవరకు పోలీసు సర్కిల్ ఇన్స్పెక్టర్ కానీ ఎస్ఐ గారు కానీ ఇటువైపు ఇటువైపు రాకపోవడం అనేది సూచన అనేసి వాళ్ళు వాళ్ళ బంధువులు వాళ్ళు విమర్శించారు. దీనిపైన సంబంధిత అధికారులు ఎందుకు పట్టించుకోవడం అని చెప్పేసి మన జర్నలిస్టు ఉత్తరప్రసాద్ గారితో మన పుంగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నాం. ఆయన మాటలని మనం తెలుసుకున్నాం.
ఈ పుంగనూరు ఏరియా హాస్పిటల్లో ఉన్నాం. మన హరిప్రసాద్ గారు జర్నలిస్ట్ గారితో ఆయన నిన్న జరిగిన సంఘటన, ఆయన సంఘటన గురించి ఆయన మాటల్లో విందాం. చూసినట్టయితే ఇప్పుడు పంజాబ్ మండలం కూడా కంప్లీట్ ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కానీ నిన్న జరిగిన సంఘటన పైన మన ఇక్కడ చౌడేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అయినా కానీ ఎందుకు పట్టించుకోవడం లేదనేసి ఆయన మాటల్లోనే మనం విందాం. హరిప్రసాద్ గారితో ఇప్పుడు కలుద్దాం. సార్, ఏమైంది సార్?
నేను నిన్న ఉదయాన్నే ప్రతిరోజు పోయే విధంగానే ఉదయాన్నే వాకింగ్ చేయాలంటే వాకింగ్ అయ్యి తిరిగి వస్తుంటే అనుకోకుండా సడన్గా ముగ్గురు వ్యక్తులు వచ్చి, నేను నిన్న గురువారము నేను మా సొంత మా సొంత గ్రామంలో చాలా చౌడేపల్లి మండలం చాలా నుంచి నేను ప్రతిరోజు ఉదయాన్నే వాకింగ్ చేసేవాడిని రెండు కిలోమీటర్లు.
సార్ ఎప్పుడు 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 ఎక్కడ
అదేవిధంగా నేను ఉదయాన్నే వాకింగ్ చేస్తూ వెళ్ళి తిరిగి వస్తాను. అనుకోకుండా మా ఊరి పక్కన కనుమ అనే ప్రాంతం ఉంది. ఆ ప్రాంతం దగ్గరికి వచ్చేపాటికి ముగ్గురు మనుషులు టూ ప్యాసింజర్తో బండిలో వచ్చి అక్కడ నిలిపారు. అక్కడ నిలిపిన తర్వాత వాళ్ళు నన్ను వెనక వెనక నుంచి ఒక మనిషి వచ్చి పట్టుకున్నాడు.
సార్ ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు?
వెనక నుంచి ఒక మనిషి వచ్చి పట్టుకున్నాడు.
మీకు వారికి ఏమైనా గొడవలు ఉన్నాయా గతంలో ఏమైనా?
చిత్తూరు జిల్లా పెద్దపల్లి మండలం బట్టందొడ్డిలో ఒక భూ వివాదమయ్యి మాకు వారికి గతంలో గొడవలు ఉన్నాయి. దానిపైన నవంబర్ పదో తేదీని కూడా పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో మేము ఫిర్యాదు చేశాము. ఎందుకంటే మేము మా పొలంలో మామిడి చెట్టు నాటుకోవాలని చెప్పేసి జేసీబీ తీసుకొని పోతే అప్పుడు బెల్లం వెంకటరమణయ్య, బెల్లం బెల్లం వెంకటరమణ అలాగే అతని తమ్ముడు బోధవే శివ అనే అతను, వారిద్దరు నా పైన రౌడీని పంపించి దాడి చేయ ప్రయత్నించారు. అప్పుడు నేను మా మిస్సెస్ ఇద్దరు పోయి పెద్దపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. అంటే నవంబర్ పదో తేదీ ఫిర్యాదు చేశాము. నవంబర్ పదో తేదీ చూసాం, పదకొండు చూసాం, పన్నెండు చూసాం, పంతొమ్మిది చూసాము. అయితే వాళ్ళు ఎటువంటి స్పందన లేదని చెప్పేసి పద్మూడో తేదీ పదమూడు ప్రెస్ క్లబ్లో పోలీసులు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ ఈ సమస్య పైన ఎవరు పట్టించుకోలేదని చెప్పేసి ఒక ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రెస్ నోట్ ఇచ్చి మేము ఇంటికి వచ్చాము. ఉదయాన్నే నేను వేసి వాక్ మా సొంత గ్రామమైన చాలాలో వాకింగ్ చేస్తుంటే ముగ్గురు మనుషులు వచ్చి కలమనే ప్రాంతంలో ముగ్గురు మనుషులు వచ్చి నా పైన అటాక్ చేశారు. అటాక్ వెనక నుంచి పట్టుకున్నారు. ముందు నుంచి నా పైన కూర్చొని బెల్లం వెంకటరామయ్య అతను కత్తి, స్టీల్ కత్తి, ఎంత ఎంత పొడుగు స్టీల్ కత్తి తీసి అతను నన్ను ఇక్కడ ఇక్కడ పొడబోయాడు. నీ చెయ్యి ఇటు అనే వారికి నా జైకిన్ కట్ చేసుకొని వచ్చి అది ఇక్కడ పడింది. ఇక్కడ పడి ఇక్కడ గాయం చేసింది. గాయం చేసింది. గాయం ఇంకా వేరే అతను పక్క ఉన్న అతను ఎవరో ఒక అతను బట్టత అతను అతను అయితే నేను గుర్తుపట్టలేను, ఎవరో మనిషిని చూస్తే గుర్తుపడతాను, అతని పేరు నాకు తెలియదు. ఒక పెద్ద రాయి తీసుకున్నాడు మా నన్ను ఎత్తినేయడానికి. వెంటనే నేను అలర్ట్ అయ్యి పక్కన జరిగేశాను. పక్కన జరిగి పక్కన పడేశాను. ఇంతలో రోడ్డు వెంబడి ఒక కారు ఒకటి, వెహికల్ ఏదో ఒకటి ఆన్ చేసుకొని వచ్చింది. ఏదో ఎవరో వస్తానని చెప్పేసి బెల్లం వెంకటరమణ, అతను తమ్ముడు శివ, ఇతను ఇంకొక అతను ముగ్గురు కలిసి అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. అక్కడి నుంచి నేను వేసి ఈ బండిలో ఎవరో పోతున్న వారిని వారిని సహాయం అడిగి చౌడేపల్లి చౌడేపల్లి ఆసుపత్రికి వచ్చాను. అక్కడి నుంచి ప్రాథమిక చికిత్స అందించి వారి పుంగనూరుకి రెఫర్ చేశారు. పుంగనూరు వచ్చి ఇప్పుడు నిన్న వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యాను. అప్పటి నుంచి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను.
అక్కడ జరిగిన సంఘటనని పోలీసు చౌడేపల్లి పోలీసులకు సమాచారం ఇచ్చారా?
సంఘటన జరిగిన వెంటనే నేను ఇక్కడికి వచ్చి హాజరైన వెంటనే దయ్యాన్ని ఫోన్ చేసి చెప్పాను, ఈ విధంగా నా పైన సోన్ సో పలానా పలానా బెద వెంకటరామయ్య, అతని తమ్ముడు శివ, ఇంకొక వ్యక్తి ముగ్గురు దాడి చేశారని చెప్పేసి. అలాగే పోలీసులు నిన్న వచ్చి నేను ఉదయం పది పది పదిన్నర గంటల ప్రాంతంలో వచ్చి పోలీసులు వచ్చి నా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నాను. అయితే స్టేట్మెంట్ తీసుకుని ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా ఇప్పటివరకు ఎటువంటి సమాచారం లేదు. ఇప్పుడు కూడా నేను స్టేషన్ హౌస్ ఆఫీసర్కి ఫోన్ చేస్తే ఆయన నా ఫోన్ కూడా తీయడం లేదు.
సర్కిల్ ఇన్స్పెక్టర్ ఫోన్ చేశారా?
సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వస్తామని చెప్పారు.